ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పదవ తేదీన గురువారం రోజున అయితే ఈ తులారాశి వారు రెండు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. నక్కతోక తొక్కినట్లే, ఎందుకంటే వారి జీవితంలో ఎన్నో అద్భుతాలైతే జరగబోతున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరికి ఎలాంటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమై అయిందని చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారు చాలా డబ్బు విషయంలో అయితే చాలా పొదుపుగా అయితే ఉంటారు. ఈ రాశి వారు అత్యంత నిజాయితీ పరులు, నిబద్ధత కలిగి వ్యక్తులు. వీరు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. ఎవరికైనా హామీ ఇస్తే దానిని తప్పకుండా నిలబెట్టుకుంటారు. మీలో ఉన్న నైతిక విలువలు, నిజాయితీ ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తాయి. మీరు నమ్మదగిన స్నేహితులు, విశ్వసనీయమైన భాగస్వాముల సంప్రదాయాలను, సంస్కృతిని గౌరవించే మీరు కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. మీరొక పని చేపడితే దానిని అత్యుత్తమంగా, పరిపూర్ణంగా పూర్తి చేస్తారు. ఈ తులారాశి వారు ఎంతో సహనం, ఓర్పు కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సవాళ్ళు వచ్చినా వాటిని ధైర్యంగా నిశ్చితంగా ఎదుర్కొంటారు. మీరు సులభంగా లొంగిపోరు. మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు పోరాటం అయితే కొనసాగిస్తారు. నిశ్శబ్దంగా ప్రదర్శనలు లేకుండా మీ పనిని మీరు చేసుకుంటూ పోతారు. మీకు కష్టకాలంగా అడుగు వెనక్కి వేయటంలో అంటే ఇష్టం ఉండదు. గొప్ప స్థిర సంకల్పం వల్లే మీరు జీవితంలో విజయాలైతే సాధిస్తారు. పెద్ద పెద్ద పద పదవులను అలంకరిస్తారు. ఈ తులారాశి వారిలోని అత్యుత్తమ లక్షణం ఏమిటంటే వారి సేవాభావం, సామాజిక బాధ్యత. మీరు కేవలం స్వయప్రయోజనాల కోసమే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం కూడా చేతనైనంత సహాయం చేస్తారు. మీరు మీలో నాయకత్వ లక్షణాలు స్వాభావికంగా ఉంటాయి. అందుకే పెద్ద సంస్థలు కార్యక్రమాలను సమర్థవంతంగా నడపగలుగుతారు. మీరు మీ సమాజంలో మీరు గౌరవనీయ స్థానాన్ని అయితే మీరు పొందుతారు. మీ స్నేహితులకు, కుటుంబానికి కష్టాలు వస్తే చాలు, ఎంత సమయమైనా ఎలాంటి సమయమైనా ఆదుకోవడానికైతే ఈ తులారాశి వారైతే సిద్ధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ నిజమైన కర్తవ్యం నిష్ఠతో మీ చుట్టూ ఉన్న వారికి ఆదర్శంగా అయితే ఈ తులారాశి వారు నిలుస్తారు. అందుకే ఈ రాశి వారు సమాజంలో గొప్ప స్థానాన్ని అయితే పొందుతారు. ఇకపోతే ఈ తులారాశి వారు గత రెండు సంవత్సరాల నుంచి అయితే వీరు ఎలాంటి శని ప్రభావం అనేది ఉంటుంది. అయితే కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఎలాంటి శని ప్రభావం అనేది వచ్చింది. ఎలాంటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ సంవత్సరంలో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాలు అనుభవించిన వారు కూడా ఉన్నారు. కనుక ఈ రాశి వారు సుఖాలను అనుభవించిన వారు కూడా ఉంటారు. కనుక అలాగే జీవితంలో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. జీవితంలో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉంటారు. డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికే అంత డబ్బుని కూడా పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక ఇప్పటి వరకు మీరు గత రెండు సంవత్సరాల నుంచి గత అని చెప్పి అంటాం కదా, ఇలా రెండు సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చినాయి, కొన్ని కొన్ని సంతోషాలు కూడా వచ్చినాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి ఏప్రిల్ పదవ తేదీన గురువారం రోజున నుంచి అయితే వీరికి ఏలాంటి శని ఆల్రెడీ మనకి ఈ రాశిలో శని అలాగే ఉన్నాడు. ఇప్పుడు చివరి దశ అంటే మూడవ దశలోకి అనేది మనం వచ్చాం.
అయితే శని భగవానుడు మూడవ దశలో మన రాశిలో అంటే తులారాశిలో ఉండటం వలన చాలా ఉపయోగమైతే ఉంటాయి. ఎందుకంటే వెళుతూ వెళుతూ చాలా మంచి చేసి వెళ్తాడు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అమ్మో అని ఎలాంటి శని అని పట్టి పీడుస్తుంది అని మా జీవితం అంతా కూడా నరకమైపోయిందని కష్టాలు అనుభవిస్తున్నాం అని చెప్పి చాలామంది మనం అనుకోంగా వింటూ ఉంటాం. శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే చెప్తున్నామంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాడు, పాపం చేసే వాళ్ళని కలలో కూడా పాపం చేయకూడదు, అదే విధంగా శిక్షిస్తాడు. ఈ పాయింట్ తప్పకుండా మీరు అర్థం చేసుకోండి. అయితే దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి, ఎదుటి వారి కష్టాలు ఉన్నవాళ్ళు అంటే జాలి చూపించి మనకు చైతన్యంత సహాయం వారికైతే మనం చేయాలి. ఇక వీరి జీవితంలో తులారాశి వారికి ఒక మంచి స్థాయి, గొప్ప స్థాయికైతే తీసుకువెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతారు ఈ శనిదేవుడు. కాబట్టి మీరు ఈ రెండు సంవత్సరాలు కూడా భయపడకండి, అసలు భయపడవద్దు. మీరు భ భయపడవలసిన పనే లేదు. ఈ సంవత్సరం మీకు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గనక, మనిషి అన్న తర్వాత కాస్తో పోస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అస అసూయ కూడా ఉంటుంది. ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చర్చించుకోండి. మీరు ఆల్రెడీ ఈ రాశివారు, అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటి వారి కష్టంలో ఉన్నారంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కలగకుండా మనకి వారికి సహాయం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పని మనం ఈ రాశి వాళ్ళకి అప్పజెపితే ఆ పనిని పూర్తయ్యే వరకైతే వీరు అస్సలు ఊరుకోరు. అంటే ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వస్తే గనక ఈ తులారాశి వారికి మీరు చేసే పని పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపైతే అవుతుంది. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్లో అయినా ఏ వ్యక్తి చేసే వాళ్ళకైనా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకైతే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మీరు చేస్తున్న కష్టానికి మీ పై అధికారాలు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు కూడా చక్కటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కోరుకున్నట్లుగా మీ తల్లిదండ్రులు మీకంటూ ఒక గొప్ప మార్కులు పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ శుభవార్త. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి సంవత్సరం పాటు కష్టపడి చదివి చదివికి అంకితమైపోయిన విద్యార్థులకైతే ఈ రాశి వాళ్ళకి చాలా మంది ఉన్నారు. వాళ్ళ చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఏప్రిల్ పదవ తేదీన గురువారం రోజున అయితే తులారాశి వారికి ఇంత పెద్ద శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు.